ఓం శరవణభవాయ నమః. ఎస్. కొత్తూరులో వైభవంగా శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గ్రామోత్సవం. నంద్యాల జిల్లా పాణ్యం మండలం ఎస్. కొత్తూరు గ్రామంలో వెలసిన శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి క్షేత్రం భక్తులకు కొంగుబంగారమై విరాజిల్లుతోంది. ప్రతి సంవత్సరం విశ్వావసునామ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకొని ఉగాది పండుగ రోజున ఇక్కడ స్వామివారి వార్షికోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతాయి. ఈ సంవత్సరం కూడా ఆ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఉత్సవమూర్తుల గ్రామోత్సవం కన్నుల పండుగగా జరిగింది. ఉగాది పండుగను పురస్కరించుకొని ఎస్. కొత్తూరు గ్రామం ఆధ్యాత్మిక శోభతో నిండిపోయింది. ఉదయం నుంచే భక్తులు స్వామివారి దర్శనం కోసం బారులు తీరారు. ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. అనంతరం అందరూ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న స్వామివారి గ్రామోత్సవం ప్రారంభమైంది. రంగురంగుల తోరణాలు, పూలమాలలతో అలంకరించిన స్వామివారి ఉత్సవమూర్తులను ప్రత్యేకంగా తయారుచేసిన పల్లకిలో ఉంచి ఊరేగించారు. భక్తులు భక్తిశ్రద్ధలతో మంగళవాయిద్యాల నడుమ స్వామివారికి కొబ్బరికాయలు కొడుతూ, హారతులు పడుతూ తమ మొక్కులు తీర్చుకున్నారు. గ్రామంలోని ప్రధాన వీధుల గుండా సాగిన ఈ శోభాయాత్రలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ గ్రామోత్సవంలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది గుడి ముందర నిర్వహించిన స్వామివారి పల్లకి సేవ. ప్రత్యేకంగా గుడి ముందర సొప్పతో కాల్చి, దానిపై స్వామివారిని ఊరేగించడం చూపరులకు ఒక అద్భుతమైన అనుభూతిని కలిగించింది. భక్తుల జయజయధ్వానాల మధ్య, మంగళవాయిద్యాల హోరుతో ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ప్రత్యేకమైన పల్లకి సేవ ఈ ప్రాంతంలో ఒక విశిష్టమైన సంప్రదాయంగా కొనసాగుతోంది. మొత్తం మీద శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గ్రామోత్సవం ఎస్. కొత్తూరు గ్రామంలో భక్తి భావాన్ని వెల్లివిరిసేలా చేసింది. ఈ ఉత్సవాలు గ్రామస్తులందరికీ ఒక పండుగ వాతావరణాన్ని తీసుకురావడమే కాకుండా భక్తులకు స్వామివారి ఆశీస్సులు.